హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కథలైతే కాదు, ఒక సరికొత్త విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. అదేంటంటే ఐస్ క్రీం ఎప్పుడు ఎలా కనుక్కున్నారు? ఈ పేరు వింటేనే చాలు మీకందరికీ నోరూరుతుంది కదూ, గబగబా వెళ్ళి ఒక ఐస్ క్రీం కొనుక్కోవాలనిపిస్తుంది కదూ. ఆగండి ఆగండి, ముందు ఈ ప్రశ్నకు బదులిచ్చి తర్వాత మీ ఐస్ క్రీం దగ్గరకు వెళ్ళండి. మీరు ఇంతగా ఇష్టపడుతున్న ఐస్ క్రీం ఎక్కడ ఎప్పుడు పుట్టింది? ఏంటి ముఖాలు అలా ఐస్ క్రీంలా పెట్టారు? సమాధానం తెలీదా? సరే, ఆ వివరాలన్నీ ఇవిగో ఇప్పుడు ఇక్కడ నేను చెప్తాను, వినండి. ఇటలీకి చెందిన ప్రపంచ ప్రసిద్ధ నావికుడు మార్కోపోలో పేరు విన్నారు కదా. ఆయన పన్నెండు వందల డెబ్బై ఒకటిలో వాళ్ళ నాన్నతో కలిసి చైనా వెళ్ళాడు. పేకింగ్ నగర వీధుల్లో నడిచి వెళ్తున్న అతనికి తెల్లగా మంచులాంటి పదార్థాన్ని లాగుడు బళ్లలో పెట్టి అమ్మడం కనిపించింది. ఇదేంటబ్బా విచిత్రంగా ఉందే అని కొనుక్కొని తిన్నాడు. చల్లగా గడ్డగడ్డిన పాలను తింటున్నట్లు ఉంది. అందులో కలిపిన పళ్ళ రసాలు మంచి సువాసనలు వెదజల్లుతున్నాయి. మొత్తానికి ఆ రుచి మార్కోపోలోని కట్టిపడేసింది. తిరుగు ప్రయాణంలో ఐస్ క్రీం ప్యాకెట్ని కూడా వెంట తీసుకువెళ్ళాడు. దాన్ని తయారు చేసే విధానాన్ని కనుక్కోవడం మర్చిపోలేదులేండి. వెళ్ళగానే ఇటలీ వాసులకు ఐస్ క్రీం రుచి చూపించాడు మార్కోపోలో. అలా అలా ఐస్ క్రీం తయారీ ఫ్రాన్స్కు వెళ్ళింది. పదిహేను వందల ముప్పై మూడులో ఇటలీకి చెందిన క్యాథరిన్ డిమోడిస్ అనే ఒక ఆమె ఫ్రాన్స్ రాజైన మొదటి ఫ్రాన్సిస్ రెండవ కుమారుడిని వివాహమాడింది. క్యాథరిన్ అత్తారింటికి వెళ్తూ వంట వాళ్ళని వెంట తీసుకువెళ్ళింది. వాళ్ళు ఫ్రెంచి వారికి ఐస్ క్రీం రుచి చూపించారు. ఒక్కసారి తిన్న వాళ్ళు ఎవరైనా దీన్ని వదిలిపెడతారా చెప్పండి? ఐస్ క్రీంను ఇంగ్లాండ్కు తెచ్చింది కూడా మరో ఫ్రాన్స్ యువతే. ఆమె ఎవరో కాదు, పదిహేను వందల ముప్పైలో మొదటి చార్లెస్ను పెళ్లాడిన హెన్రిట్టా మేరియా. ఆమె వంటవాడు ఇంగ్లీష్ వారికి ఐస్ క్రీం తయారు చేసే విధానాన్ని చెప్పాడు. కొద్ది కాలంలోనే అమెరికన్లను కూడా బాగా ఆకర్షించింది ఈ ఐస్ క్రీం. అమెరికాలోని మ్యారీల్యాండ్లోని బాల్టిమోర్లో పద్దెనిమిది వందల యాభై ఒకటిలో ఐస్ క్రీంను భారీగా తయారు చేసే కర్మాగారాన్ని కూడా ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై నుండి ఐస్ క్రీం వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. ఇదన్నమాట ఈ ఐస్ క్రీం చరిత్ర. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మాత్రం మర్చిపోమాకండి.